దారుణమైన పరిస్థితి కారణం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ప్రతి ఒక్క నిజమైన జన సైనికులు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానివ్వండి తప్పకుండా రాబోయే ఎన్నికల్లో మాత్రం చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పాలి ఎందుకంటే ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు నమ్మే పరిస్థితుల్లో లేరు గతంలో కూడా ఎన్నో సార్లు కూడా మేము కూడా కొన్ని వైసీపీ వైఫల్యాల మీద మాట్లాడాం కానీ వైసీపీ వైఫల్యాల కంటే కూడా వైసీపీ ఫలాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి కూడా చాలా మంది ప్రజలు చెప్పుకుంటూ వస్తున్నారు నేను ఎప్పుడు మాట్లాడినా కూడా గవర్నమెంట్ పాలసీల మీదే మాట్లాడుతున్నాను నిజంగా చూస్తే ఒక రెండు మూడు నెలల నుంచి కూడా వేవ్ రాష్ట్రం మొత్తం కూడా మారిపోయింది నిజంగా చెప్పాలంటే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం మళ్ళీ ఈసారి ఏర్పడుతుందనే నమ్మకం కూడా గట్టిగా అందరిలో వచ్చింది ప్రజలు కోరుకుంటున్నారు మార్పు అయితే మాత్రం ప్రజలు కోరుకోవట్లేదు మళ్లీ కూడా ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారే కోరుకోవాలి వస్తారని కూడా అందరూ కూడా కోరుకుంటున్నారు ఇది నేనే కాదు ప్రతి ఒక్క రూరల్ ఏరియాలో కూడా ప్రజల్లో కూడా అందరిలో ఉంది చిన్న చిన్న ఎక్కడన్నా ప్రభుత్వం ఉంటే కనుక తప్పకుండా ప్రభుత్వ వ్యతిరేకత అనేది కొద్దిగా ఉంటది కానీ వ్యతిరేకత కంటే కూడా లాభం ఎక్కువ ఉందన్న దగ్గరే కూడా ప్రజలు కూడా సమకంగా ఉంటారు తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు ప్రజలు ఆలోచించాలి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఎన్నో పథకాలు తీసుకొని వచ్చారు బడుగు బలహీన వర్గాలకి అందగా ఉన్నారు నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ అని ఏకైక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే అదేవిధంగా ప్రతి ఒక్కరు మధ్య తరగతి వాళ్ళు కూడా ఈరోజు బాగా ఉన్నారు రైతులు కూడా ఈరోజు చూస్తే గిట్టుబాటు ధర తగు వస్తుంది ఎందుకంటే దాదాపు ఇరవై వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు పుట్టిడు వడ్లు వెళ్తున్నాయి అదేవిధంగా వర్షాలు బాగా పడుతున్నాయి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి నాడు నేడు అనే ప్రోగ్రామ్ తీసుకొని వచ్చారు ఫీ రీఎంబర్స్మెంట్ చేస్తున్నారు పెన్షన్లు ఇస్తున్నారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి ప్రజల దగ్గరికి వాళ్లే వెళ్ళి పనులు అదే అదేవిధంగా సచివాలయాలు కూడా ఓపెన్ చేశారు గతంలో మనం కలెక్టర్ ఆఫీస్ కో ఎంఆర్ఓ ఆఫీస్ కోఆర్డీ ఆఫీస్కి వెళ్ళాలి ఇప్పుడు అవన్నీ లేకుండా మన వెళ్తే పనులు కూడా అవుతున్నాయి తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించాలి ఎందుకంటే ఎక్కడ చూసినా కానీ అభివృద్ధి లేదంటున్నారు కానీ అభివృద్ధి అయితే మనకి నెల్లూరులో కూడా బాగా కనపడుతుంది ఎక్కడ చూసినా కట్టడాలు ఎక్కువైపోయినాయి భవన్ నిర్మాణ కార్మికులకి పుష్కలంగా పని దొరుకుతుంది ప్రతి ఒక్కరు ఈ రోజు వీళ్ళు వీళ్లు లేదని కాదు అన్ని వర్గాలు ఆల్మోస్ట్ అన్ని వర్గాలు బాగున్నారు కేవలం ప్రతిపక్ష నాయకులు కొందరు తప్ప కానీ ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని వెళ్లేటట్టు వైసీపీ పార్టీ ఉంటుంది రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు ప్రజలు ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా మంచి నిర్ణయం తీసుకోవాలి ఎందుకంటే అంతా బాగున్నప్పుడు ఎందుకు మళ్ళీ మన నెత్తినే తీసుకొని వచ్చి శని పెట్టుకోవటం అన్నట్టు మళ్ళీ చంద్రబాబు నాయుడు అనే జోలికి వెళ్ళొద్దు ఎందుకంటే నెల్లూరు జిల్లాలో కూడా ఎప్పుడు నుంచో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మనకి కంచుకోట గతంలో కూడా పదికి పది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మనం సీట్లు కైవసం చేసుకున్నాం రాబోయే రోజుల్లో కూడా ఎన్ని వీలైతే ఎనిమిద తొమ్మిదా పదే అనేది మాత్రం ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించి గెలిపించుకోవాలా ఎందుకంటే మనము మన గురించే కాదు ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా గురించి ఆలోచించాలి నేను ఒకటే చెప్తున్నాను నేను నాకు జనసేన పార్టీలో నేను ఇంత పెట్టిన శ్రమ కానివ్వండి నా నా డబ్బులు కానివ్వండి నా టైం కానివ్వండి ఏ పార్టీలో పెట్టినా కాని ఫిఫ్టీ పర్సెంట్ పెట్టినా కాని సగం పెట్టినా కాని దీనికంటే మంచి గుర్తింపు వచ్చిండేది అదేవిధంగా టికెట్ కూడా తప్పకుండా వచ్చేది నాలాంటి వాళ్ళనే జనసేన పార్టీ కాపాడుకోలేకపోవటం అనేది నిజంగా చాలా దారుణం దానికి ముఖ్యమైన కారణం యుడు గారు చంద్రబాబు నాయుడు గారి ట్రాప్ లో ప్రతి ఒక్కరు కూడా పడిపోయిన్నారు తప్పకుండా ప్రజలు ఈసారి వచ్చే ఎన్నికల్లో తప్పకుండా మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలా ఆంధ్రప్రదేశ్ కి మంచి భవిష్యత్తు వచ్చేదట్టు చూడాలని చెప్పి కూడా కోరుకుంటున్నారు అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే మన విజయసాయి రెడ్డి గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు రెడ్డి గారికి ఎంతో దగ్గరగా ఉంటారు అదేవిధంగా కేంద్రంలో కూడా ఎంతో మంచి పరిచయాలున్నారు ఎవరు అధికారంలో ఉన్నా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్లి పనులు చేసుకొని రాగలిగే అంత సత్తా ఉంది ఎంతో తెలివి అయిన వాళ్ళు ఎంతో అవగాహన వాళ్ళు తప్పకుండా అలాంటి వాళ్ళు మన నెల్లూరుకి ఎంపీ అయితే గనక మనందరికి కూడా ఉపయోగపడుతుంది ఎందుకంటే మనం చూస్తే దాదాపు రెండు వేల నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు కేవలం కాంగ్రెస్ వైసీపీ పార్టీయే గెలిచింది దాదాపు నాకు తెలిసి పంతొమ్మిది వందల రెండు నుంచి కాంగ్రెస్ వైసీపీ ఒక్కసారి మాత్రమే టీడీపీ వచ్చింది సో మీరందరూ కూడా ఆలోచించాలి నెల్లూరులో మాత్రం ప్రజలు కూడా ఎప్పుడూ వైసీపీ సైడ్ కానివ్వండి గతంలో కాంగ్రెస్ సైడ్ ఉన్నారు చాలా అవగాహన ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ముందరకొచ్చి ఈసారి మద్దతు తెలిపాలే వైసీపీ పార్టీకి విధంగా విజయసాయి రెడ్డి గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే ఆదల్ ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంతో మంచి వాళ్ళు ఎవ్వరు జోలికెళ్లరు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు నెల్లూరు రూరల్లో కూడా చాలా మంచి పేరుంది తప్పకుండా విజయం సాధిస్తారు నాకు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నేను నెల్లూరులో పోటీ చేస్తున్నాను అదేవిధంగా దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి నెల్లూరు సిటీలో కూడా నేను గడప గడప కార్యక్రమం చేస్తున్నా నాకున్న పరిచయాలు కానివ్వండి నాకున్న బంధుత్వం కానివ్వండి నన్ను నమ్ముకున్న వాళ్ళు కానివ్వండి నాతో నడిచే వాళ్ళందరికీ కూడా నేను చెప్పి ఓట్ ట్రాన్స్ఫర్ చేసేందుకు నా వంతు నేను కృషి చేస్తాను అదేవిధంగా ఖలీల్ గారు కూడా సిటీలో తప్పకుండా గెలిచేటట్టు నా వంతు నేను కృషి చేస్తాను ఎందుకంటే ఒక సామాన్యులు అందరికీ అందుబాటులో ఉంటారు అలాంటి వ్యక్తి ఉంటే చాలా మంచిది తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నియోజకవర్గాలుగా ప్రెస్ మీట్లు పెట్టడం కానివ్వండి అదేవిధంగా నా వంతు నేనేమి సహాయ సహకారాలు అందగలుతాను తప్పకుండా వైఎస్ఆర్ సిపి పార్టీకి నేను అందజేయగలుగుతాను అదేవిధంగా మరొకసారి చెప్తున్నాను ప్రతి ఒక్కరు కూడా అనేది ఇదే మేము నమ్మం బాబు మేము నిన్ను నమ్మం చంద్రబాబు అనే నినాదంతోనే ముందరికెళ్తాము తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను